Good evening my dear founders. అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి very very good evening my dear founders. మనకి ముఖ్యమైన అప్డేట్స్ రావడం అయితే జరిగింది. ఈ యొక్క అప్డేట్స్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు, అదేవిధంగా మనీ ట్రాఫిక్ గురించి కొన్ని ముఖ్యమైన పోస్టులు కూడా ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రతి ఫౌండర్ యొక్క సంకల్పం ఉన్న చోట ఒకే మార్గంలో ఉంటుంది. సిఇఓ యాష్ ముఫారే సంకల్పం బలంగా ఉన్నందున ప్రజా బలంగా ఉంటుంది. మనం మరింత తెలుసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు అదేవిధంగా అతను దానిని మనతో పంచుకుంటాడు. ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తున్నా my dear founders, ఒక onpassive అనే కంపెనీలో ఒక ఫౌండర్ ఒక రైల్లో నమ్మకంగా ఎక్కి వారందరూ మేము మన గమ్యస్థానం వైపు నిర్దిష్ట వేగంతో ప్రయాణించినందుకు వారు కూర్చుని నిలబడాలని నేను సిఫారు చేస్తున్నాను. కానీ ఇప్పుడు దూకడం అనేది అంత మంచిది కాదు. తెలియని భూభాగంలో ప్రయాణించడం ఆశ్రయం పొందేందుకు ఉత్తమమైన స్థలాలను తుఫానులను సమీపించినప్పుడు అది తెలిసినప్పుడు ఇంతకు ముందు అక్కడ ఉన్న ఒక మీ యొక్క గైడ్ను విశ్వసించడం ఉత్తమం my dear founders. ఎందుకంటే ఈ కంపెనీలో we are win to win it, ప్రతి ఫౌండర్కి సక్సెస్ అనేది ఉంటుంది. ప్రతి ఫౌండర్ కలిసి ఉండడమే మనకు గెలవడానికి అత్యున్నతమైన అవకాశం. సిఇఓ యాష్ ముఫారే బాగా తెలుసుకొని మనం కూడా క్లారిటీతో నమ్మవలసిన విషయం అయితే ఉంది. ఈ యొక్క పోస్ట్ని బిల్ విలియమ్స్ పెట్టడం అయితే జరిగింది my dear founders. అదేవిధంగా onpassive company ఎప్పటికీ ఎందుకు విఫలం కాదని మీకు తెలుసా? అదే విధంగా ఎందుకంటే సిఇఓ యాష్ ముఫారే తన యొక్క సామర్థ్యాలను అదేవిధంగా తను నమ్ముతాడు. అతని మనస్తత్వం ముఖ్యమైనది. ఇది శారీరక అదేవిధంగా మానసిక ప్రతిదీ అతను దృష్టి కేంద్రీకరించే ప్రేరేపించే వాహనం అతని ప్రొడక్ట్స్ అతని ఒక లక్ష్యం వైపు తన అపూర్వమైన ప్రయాణంలో తలెత్తే ఏదైనా అడ్డంకులకు అధిగమించడానికి అతను ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాడు. తన లక్ష్యం ఆధారిత మానవత్వంతో అతను సవాలు చేసిన కొన్ని అడ్డంకులను మెరుగుపరచడానికి అవకాశాలుగా మనకి ఒక ఓ కమ్యూనిటీ, అదేవిధంగా ఓ హ్యుమానిటీ పేరుతో మనకి కొత్త టూల్స్ అనేవి మార్కెట్లోకి రాబోతున్నాయి my dear founders. అతని యొక్క స్వయం అభివృద్ధికి అతని కళను కళను నెరవేర్చి ప్రతి సింగిల్ ఫౌండర్ అతనితో మాతో అంతర్గత సవాళ్ళను బహిరంగ పంచుకుంటున్నాడు. కొన్ని కొన్ని కార్పొరేట్ వెబినార్లు అది అందరూ మన ఫౌండర్స్ అందరూ చూసే ఉంటాం. నిజం మాట్లాడడానికి అతని చుట్టూ ఉన్న వారికి స్పష్టమైన సందేశం ఇవ్వడం అతనికి ధైర్యాన్ని మనం చూస్తాం. అదేవిధంగా మనం అదే సమయంలో అతను ఈ యొక్క వినయం కోసం చెల్లిస్తున్న బహుమతిని గ్రహించారు. అదేవిధంగా అతను ఇప్పుడే సరేనని ఈ యొక్క సందేశం స్పష్టంగా పంపిణీ చేయబడింది.
అందుకే ప్రతి ఫౌండర్స్ కూడా ఖచ్చితమైన అదేవిధంగా ఒక నిర్దిష్టమైన వెబినార్లో రావడం అయితే జరిగింది. My dear founders, దురదృష్టవశాత్తు మహమ్మద్ కమల్ అదేవిధంగా మహమ్మద్ విలియమ్స్ వీరిద్దరూ ఒక ముఖ్యమైన పోస్టర్స్ అనేవి పెట్టడం జరిగింది. ఇది ప్రత్యేకించి ప్రతి ఫౌండర్స్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు నేను ఊరిలో లేనందున నేను హాజరు కాలేకపోయాను అని మహమ్మద్ విలియమ్స్ కమల్స్ ఈ యొక్క పోస్ట్ పెట్టడం జరిగింది. కానీ నేను ఖచ్చితంగా రికార్డుని విన్నాను. అదేవిధంగా మా అబ్బాయి సీఈఓని తొలగించాడు అని ఒక పోస్ట్ పెట్టారు. అది అబ్బాయి అంటే ఎవరన్నది పేరు అనేది రాలేదు, కానీ సీఈఓని తొలగించారు అని క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. భారీ సానుకూల మార్పులను చూడడానికి నేను వేచి ఉండలేను. అదేవిధంగా మన సీఈఓ మన ఫ్యూచర్లో పని చేయడం మానేయడం, అదేవిధంగా ఆన్ ప్యాసివ్లో భాగమైనందున నేను చాలా గర్వపడుతున్నాను. అదేవిధంగా సీఈఓ యాష్ ముఫారే తన మాటలను కట్టుబడి ఉన్న వ్యక్తి. అదేవిధంగా అతను ఏం చేశాడో అంటే అతను ఇప్పటికే చాలా టూల్స్, చాలా మార్కెటింగ్ని, అదేవిధంగా మన ఒక గొప్ప లక్ష్యాన్ని కూడా చేర్చుకునే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మనం చాలా ముఖ్యమైన విషయాలు చూడడానికి, అదేవిధంగా వాటిని సరిదిద్దడానికి ఉండడం అయితే సిద్ధంగా ఉంది. ముఖ్యంగా రికార్డులని ఒకసారి వినండి. మీరు చెప్పాల్సింది వస్తే రెండు సార్లు అదేవిధంగా చెప్పినట్టు పూర్తిగా పొందండి. మేము ప్రపంచంలో అత్యున్నతమైన సీఈఓని కలిగి ఉన్న C E O the great C E O Ash Mufareh. మేము ప్రపంచంలోకి అత్యున్నతమైన కంపెనీలో ఒక భాగం. My dear founders, ఆలోచించవలసిన విషయం ఏమిటంటే టోనీ రాబిట్స్ ప్రసంగం ఇచ్చాడు. అతను అక్కడ ఆకలి వ్యూహం, అదేవిధంగా కథ, రాష్ట్రం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం ద్వారా ప్రజల జీవితాల్లో మార్పులు కలిగించే అవకాశాలను ఆన్వేషించాడు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి my dear founders. విజయానికి ప్రతి సింగిల్ ఫౌండర్ ఆకలి అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా ఆ ఒక్క ఫౌండర్కి ప్రతిభ నైపుణ్యం కంటే కూడా చాలా కీలకం. ప్రతిదీ వారికి అప్పగించిన వ్యక్తులను తరచుగా విజయానికి అవసరమైన ఆకలి, అదేవిధంగా గ్రౌండ్ ఉండదు. అదేవిధంగా ప్రతి ప్రతికూలత మరియు న్యాయాన్ని ఎదుర్కొనే అసాధారణమైన స్థాయి విజయాలను మనం పొందగలం. పురోగతి మూడు కీలక వ్యూహాల్లో ఉండడం అయితే జరుగుతుంది. My dear founders, ప్రతి ఫౌండర్ కూడా ఒక ముఖ్యమైన వ్యూహానికి ఆ ఒక్క సమయాన్ని ఆదా చేస్తుంది. అదేవిధంగా విజయానికి దాని ద్వారా ప్రత్యేకించి మనం సక్సెస్ అనేది సాధించవచ్చు. మనం చెప్పే కథ మనల్ని పరిమితం చేస్తుందా లేదా, లేదా శక్తివంతంగా మారుస్తుందా లేదా, మన యొక్క సంబంధాలు, మన యొక్క వ్యూహాలు ప్రభావితం చేస్తే మనం ఎలా ఆలోచిస్తామో, అదేవిధంగా మన యొక్క అనుభూతి ఎలా చెందుతామో మన స్థితిని నిర్ణయిస్తుంది. మీరు విజయం కోసం ఆకలితో ఉన్నారా? అయితే చింతించకండి, ఆన్ ప్యాసివ్లో మిమ్మల్ని కవర్ చేస్తుంది. The great C E O Ash Mufareh onpassive ఖచ్చితంగా అధికమైన ట్రాఫిక్ను తీసుకురాబోతుంది my dear founders. ఎందుకంటే కంపెనీలో ఉన్న ప్రతి సింగిల్ ఫౌండర్ ఒక మాస్టర్ స్థాయి విజయాన్ని అయితే అందుకోబోతున్నారు. ఈరోజు ఇంటర్నెట్ మార్కెటింగ్లోనే ఏఐ టెక్నాలజీ ద్వారా వచ్చే టూల్స్ పరిమితం కాదు, అనేక రకాల టూల్స్తో మన యొక్క కంపెనీ అనేది ముందుకు సాగుతుంది. ఇదే విధంగా వాటి ద్వారా వచ్చిన ఇన్కమ్ అనేది అధిక మొత్తంలో ఉండబోతుంది my dear founders. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. ఇంకా రెండు మూడు పోస్టుల గురించి మనం క్లియర్గా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అయితే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, మీరేం బాధపడద్దు. ఖచ్చితంగా వీడియో అనేది క్లారిటీతో ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పడం అయితే జరుగుతుంది my dear founders. Video నచ్చితే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే తెలియని సింగిల్ ఫౌండర్స్కి మన ట్రాఫిక్ వెళ్ళి, మన యొక్క అప్డేట్స్ వెళ్ళి వాళ్ళు కూడా ఫౌండర్ ఐడిని యాక్టివ్ చేసుకోవడానికి సాధ్యం అనేది అవుతుంది. అందరికీ మరొకసారి good evening my dear founders.